అక్కర్లేదు, అందరికీ గుర్తుండే ఉంటుంది. అప్పట్లో ఆవిడ ఆ కుక్కర్ అనగానే బేబక్క అని గుర్తుండిపోయేలా ఆ షో అన్నది ఇప్పటికీ కూడా చాలా మందికి రిజిస్టర్ అయి ఉంటుంది. అండ్ అలాగే తన జోక్స్ తోటి కొంతమందిని నవ్వించారు, కొంతమందిని సతాయించిన మన Big Boss contestants Shekar Basha గారు అండ్ అలాగే బేబక్క మనతో పాటు ఉన్నారు. మరి ఈ సీజన్ గురించి వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అండి శేఖర్ బాషా గారు. హాయ్ అండి.
హలో మా, how you?
I'm good, welcome to 10 TV.
నేను భాష, మీరు హరీష.
Yeah, start అయింది.
Looking స్టార్ట్ అవ్వకపోతే ఆశ్చర్యం.
బక్క బేబక్క
నువ్వు అలా అన్నావనే నేను నేను సన్నపడతానికి ట్రై చేస్తున్నాను.
బక్కగా ఇప్పుడు
ఏమంటే నిజం చెప్పండి ఆడియన్స్, తగ్గానా లేదా?
మీరు
ఇవాళంతా ఏం తినలేదు, కొంచెం నా ఉసిరిగా నేను తెచ్చుకున్నా.
జెన్యున్గా అప్పటికి ఇప్పటికి మాత్రం మీరు తగ్గారు, బట్ గ్లామర్ విషయంలో కాదు, గ్లామర్ మాత్రం అలానే ఉంది.
నిన్న నాకు సార్ కూడా నన్ను గుర్తుపట్టలేదు.
Oh wow,
I didn't, నేను గుర్తుపట్టలేదమ్మంటే సార్ నేను బేబక్క. అవును సార్ నేను
ఎవరన్నా సరే బేబక్క లావుగా ఉందంటే ఇట్లా కొడుతుంది, అప్పుడు అందరికీ వాళ్ళ ఉసిరి తగులుతుంది. ఉసిరి ఉసిరి కాదు.
ఉసిరికాయ. సో అందానికి అంటే ఈ మధ్యన యా వద్దులేని దాని గురించి చెప్పుకోవద్దు.
okay, secrets. And firstly Bigg Boss 9 మీరు చూస్తున్నారా?
యా,
అండ్ శేఖర్ బాషా గారు, Big Boss 9 అంటే ఈ సీజన్ మీద మీ ఒపీనియన్ ఏంటంటే ఓవరాల్గా కంటెస్టెంట్స్ వైజ్ అండ్ అలాగే మధ్యలో ఫైర్ స్టామ్స్ అని చెప్పేసి యాడ్ అయ్యారు, ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ రీజాయిన్ అయ్యారు, అంటే ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే కంటెస్టెంట్స్ వైజ్ అందరూ వైజ్ కాదు, కొంతమంది వైజ్, కొంతమంది అదర్వైజ్. సో కామనర్స్ అని చెప్పి కొంతమంది పట్టుకొచ్చారు, బట్ ఆల్రెడీ వాళ్ళందరూ పాపులరే. మా టైంలో నబీల్ వీళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్ స్టార్స్ని ఎలా అయితే పట్టుకొచ్చారో అలాగే వీళ్ళు Instagram stars. But yeah already సీరియల్స్లోనూ సినిమాల్లోనూ popular అయిన వాళ్ళు సెలబ్రిటీ కేటగిరీలో, తర్వాత వైల్డ్ కార్డ్ అనకూడదు, ఏమనాలి, ఫైర్ స్టామ్లో పట్టుకొచ్చారు.
ఫైర్ స్టామ్స్
లిటరల్లీ కామన్ మ్యాన్ అంటే మరీ కామన్ మ్యాన్ అని చెప్పలేము. Absolutely not exactly like that, but you could say something similar to that. అది
అంటే ఆల్రెడీ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వైజ్ అలా కొంచెం ఫేమస్ అయిన వాళ్ళే.
పాపులర్, బట్ ఏదో ఒక ఆటో డ్రైవర్ను లేకపోతే అలా లిటరల్లీ కామన్ మ్యాన్ అంటే కామన్ మ్యాన్ పట్టుకొచ్చేసింటే అది వేరే లెక్క ఉండేది.
అవును,
9లో చూసుకుంటే ఓన్లీ తను కళ్యాణ్ ఫ్రమ్ మిలిటరీ, తను తెలీదు సోల్జరు.
సోల్జర్, ఎస్, అవును.
యా,
ఇంకా మిగతా వాళ్ళు కూడా నాకైతే తెలియదు భాష. అంటే మేబీ ఇన్స్టాగ్రామ్లో కొంచెం
అంటే బేబకేమో ఫస్ట్ వీక్లో, నేను సెకండ్ వీక్లో వచ్చేసాం కదా, మరి ఈ సీజన్లోకి వెళ్ళుంటే బాగుండని అనిపిస్తుంది కదా.
అనిపించలేదు.
మనం లేని లోటు లేకుండా Big Boss 9 ఉన్నా, Big Boss 9
అంటే మీకు మళ్ళీ ఎప్పుడైనా అంటే బిగ్ బాస్లోకి అంటే వచ్చేసిన తర్వాత మళ్ళీ బిగ్ బాస్లోకి వెళ్ళాలని అనిపించిందా? మీరు మిస్ అయ్యారా?
నేనైతే, ఎందుకంటే నేను ఏదో కొడుకు పుట్టాడనే ఆ హడావిడిలో వచ్చేసాను.
అవును.
బట్ మళ్ళీ ఛాన్స్ వస్తే ఖచ్చితంగా వెళ్తాను.
నన్నైతే నేను మిస్ అయ్యే విధంగా హౌస్ మేట్స్ బిహేవ్ చేయలేదు. నన్ను బాగా వాడుకున్నారు, తోడుకున్నారు.
కొంచెం ఏడిపించారు కూడా.
అవును,
సో వాళ్ళే నన్ను మిస్ అయ్యారు నేను వెళ్ళిపోయినాక.
అవును, లోటు కనిపించింది అప్పుడు.
అరే బేబక్క చేసిన పప్పు బాగుంది. వెళ్తా వెళ్తా నేను బిగ్ బాస్ని కూడా అడిగా, ఏంటి బిగ్ బాస్ ఇప్పుడు మామూలుగా బిగ్ బాస్ అంటే ఫుడ్ రేషన్ అన్నీ ఉంటాయి కదా, ఇక్కడ ఏంటి ఇక్కడ మీరు విచ్చలవిడిగా ఇచ్చేస్తున్నారు రేషను, మీరేమో నో రేషన్ అన్నారు. నేను ఎంటర్ అయినప్పుడు ఈ వీక్ అంతా బాగా ఇస్తుంటే నన్ను పెద్ద పెద్దాక వండమని, బ్రేక్ఫాస్ట్ వండాలి, లంచ్ వండాలి, డిన్నర్ వండాలి, మధ్యలో కాఫీలు టీలు, ఈ మానవుడు తాగడలే. అలా సతాయిస్తుంటే నువ్వు వచ్చేసేటప్పుడు బిగ్ బాస్ అసలు నేను ఒకవేళ వెళ్ళిపోయేటట్టయితే నెక్స్ట్ వీక్ మాత్రం నో రేషన్ చేయండి అన్నా. నేను వచ్చేసాను, సెకండ్ వీక్ నో రేషన్ చేశారు. వీళ్ళందరూ పాపం తెగ అన్నీ తీసుకెళ్ళిపోయారంట, పట్టుకెళ్ళిపోయారంట.
నాకు పెద్ద ఫరక్ పడదనుకో.
కానీ ఏమాటకమాట లాస్ట్ సీజన్ మాత్రం ఫుడ్ దగ్గర అందరూ చాలా ఇబ్బంది పడ్డారు అసలు.
అసలు
నేనైతే నన్ను బాధ పెడతారా, మీకు నో రేషన్ వచ్చింది,
నోరేషన్ అంటే నోరేసుకుని పడిపోవాలని వాళ్ళ ఉద్దేశం. నువ్వు అలా పడిపోలేదు కాబట్టి పంపించారు.
నువ్వేం తక్కువ కాదు. జెన్యున్గా బేబక్కని ఎవరు మిస్ అవుతారని నాకు సార్ అడిగారు. నిజం చెప్పండి, జెన్యున్గా ఎవరెవరు బేబక్కని మిస్ అవుతారు చేతులు ఎత్తండి అంటే నేను భాష కూడా ఎత్తుతాడు అనుకున్నా, దొంగ మొహం ఎత్తలా, ఇటు కూర్చున్నాడు. ఆహా చెప్తా,
అంటే ఆ సెకండ్ నేను మిస్ అవ్వలేదు, కానీ వెళ్ళిపోయిన తర్వాత నాలో ఒక రియలైజేషన్ స్టార్ట్ అయింది.
ఇదిగో చెప్తున్నా. అది నేను అప్పుడు చూడలా, మొన్న ఒకళ్ళు చూసి ఏ నువ్వు భాష ఇంత క్లోజ్ కదా, నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు ఎపిసోడ్ చూడు, మీ భాష చెయ్యెత్తలేదంట. నేను వెళ్ళి మళ్ళీ ఎపిసోడ్ పెట్టుకున్నా, అమ్మ కరెక్టే ఎత్తలేదు. మొన్న అడిగా ఏంటి నువ్వు నేను వెళ్ళిపోయినప్పుడు చేయెత్తలేదని. అది
లేదు ఆ రోజు నాకు చెయ్యి నొప్పి అండి ఎత్తలేదు గారు.
అన్ని గుర్తు పెట్టుకుంటా భాష, అందుకే నేను వస్తా వస్తా పొడి తెచ్చా నీకు.
అది
కానీ అప్పుడు ఫుడ్కి మాత్రం ఇలా టైమర్ ఉండేది, వెళ్ళాలి హడావిడిగా ఎన్నంటే అన్ని పట్టుకొని రావాలి.
టైమర్ గీమర్ ఏం లేదు, నాకు నచ్చినప్పుడే చేసా. ఆ చేయటమే వాళ్ళకి ఎక్కువ. మళ్ళీ దాని
ఆ ఫుడ్ తీసుకొని రావటానికి, ఆ రేషన్ తీసుకొని రావటానికి అలాగా. బట్ ఈ సీజన్లో ఆ డిఫరెన్స్ మీకు ఏమనిపిస్తుంది? ఈ సీజన్లో కొంచెం బాగానే ఇస్తున్నారు బిగ్ బాస్.
బాగానే ఇస్తున్నారు, వాళ్ళేం మార్చారు, శుభ్రంగా ఉన్నారు వాళ్ళు.
రమ్య అనే ఆవిడకి ఏదో వరం అంట, అది మొత్తం ఏం బిర్యానీ కావాలి, చికెన్ కావాలి, మటన్ కావాలంటే తదాస్తు.
అమ్మో ఎంత ఫుడ్ ఇచ్చారు కాదు, చాక్లెట్ ఐస్ క్రీమ్ అంటే టబ్బులు టబ్బులు కావాలంట, టబ్బు.
అది.
ఆవిడ ఇంత పెద్ద లిస్ట్ చెప్పారు.